People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్ వాసులకు గుడ్ న్యూస్. 5G సేవలను ప్రారంభించిన రిలయన్స్ జియో. నారా లోకేష్ పాదయాత్ర date fix, route map ready. 2023 జనవరి 27 నుంచే జనాల్లోకి. ఇక నుంచి పుట్టిన పిల్లలకు జనన ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ కార్డు. రెస్క్యూ ఆపరేషన్ సక్సెస్. ఎట్టకేలకు బోనులో చిక్కిన మ్యానీటర్. వైద్య విద్యార్థులకు అలర్ట్. నీట్, పీజీ, FMGE పరీక్షల విలీనం. వచ్చే ఏడాది నుంచి కొత్తగా నెక్స్ట్. రాజీవ్ గాంధీ హత్య కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు. దోషుల విడుదలకు ఆదేశాలు జారీ. హైదరాబాద్ వాసులకు గుడ్ న్యూస్ చెప్పింది జియో నెట్వర్క్. హైదరాబాద్, బెంగళూరు సిటీల్లో జియో 5G సేవలు అందుబాటులోకి తీసుకొచ్చినట్లుగా ప్రకటించింది. ఇప్పటి వరకు ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, వారణాసిలతో పాటు రాజస్థాన్లోని నాథ్ ద్వారాలో జియో 5G network సేవలను పరిచయం చేశారు. ముందుగా ఆయా నగరాల్లో యూజర్లను ఇన్వైట్ చేసి ట్రయల్ బేసిస్లో 5G సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. తర్వాత సాధారణ యూజర్లకు సైతం ఈ సేవలను పరిచయం చేశారు. తాజాగా హైదరాబాద్, బెంగళూరు నగరాల్లో కూడా ఇదే తరహాలో 5G సేవలను అందిస్తున్నట్టు జియో తెలిపింది. టెక్ నగరాలుగా పేరుగాంచిన హైదరాబాద్, బెంగళూరులో 5G సేవల ప్రారంభంతో ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగవుతాయని జియో తెలిపింది. సేవల్లో నాణ్యత కోసమే ట్రూ 5G సేవలను వివిధ నగరాల్లో దశల వారీగా ప్రారంభిస్తున్నట్లు వెల్లడించింది. జియో ట్రూ 5G welcome ఆఫర్లో భాగంగా ప్రస్తుత వినియోగదారులు ఎటువంటి అదనపు చెల్లింపులు లేకుండా 1 జీబీపీఎస్ వేగంతో అపరిమిత డేటా పొందొచ్చని పేర్కొంది. 500 ఎంబీపీఎస్ నుంచి 1 జీబీపీఎస్ వేగంతో 5G network యూజర్లకు అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం ఉపయోగిస్తున్న సిమ్తోనే 5G సేవలు పొందవచ్చు. అయితే యూజర్ ఖచ్చితంగా 5G ఫోన్ను వాడుతుండాలి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. టీడీపీ నేత నారా లోకేష్ పాదయాత్ర చేసేందుకు సిద్ధమయ్యారు. 2023 జనవరి 27 నుంచి ఆయన పాదయాత్ర ప్రారంభం కానుంది. చిత్తూరు జిల్లా కుప్పం నుంచి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వరకు లోకేష్ పాదయాత్ర చేపట్టనున్నారు. సంవత్సరం పాటు ప్రజల్లోనే ఉండేలా ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. పాదయాత్ర మార్గం మధ్యలో ప్రజలను కలుస్తూ వారి సమస్యలను తెలుసుకొని పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేయనున్నారు. అంతేకాకుండా పలు బహిరంగ సభల్లోనూ ఆయన పాల్గొని ప్రసంగించే అవకాశముంది. దీనికి సంబంధించి రూట్ మ్యాప్ను ఇప్పటికే సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. అయితే లోకేష్ పాదయాత్ర చేపడతారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతున్నప్పటికీ ఈ విషయంపై స్పష్టత లేదు. తాజాగా ఆయనే ప్రకటించడంతో క్లారిటీ వచ్చేసింది. దీంతో టీడీపీ నేతలు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నందున సుదీర్ఘంగా యాత్ర చేపట్టేందుకే నారా లోకేష్ మొగ్గు చూపారు. జనవరి 26 తర్వాత హైదరాబాద్లోని తన నివాసం నుంచి కుప్పంకు లోకేష్ వెళ్తారు. 27న పాదయాత్రను ప్రారంభిస్తారు. పాదయాత్రకు సంబంధించి పలు టీములను ఏర్పాటు చేసే దిశగా టీడీపీ సీనియర్ నేతలతో చంద్రబాబు చర్చలు జరిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నవజాత శిశువుల జనన ధృవీకరణ పత్రాలతో పాటు ఆధార్ నెంబర్ నమోదు చేసే సదుపాయం వచ్చే కొన్ని నెలల్లో అన్ని రాష్ట్రాల్లో అందుబాటులోకి రానున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ సదుపాయం అందుబాటులోకి రావడంతో బిడ్డకు జనన ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ నెంబర్ను కూడా జారీ చేయడం జరుగుతుంది. దీంతో ఆధార్ను తర్వాత తయారు చేసుకోవడంలో ఇబ్బందులు తొలగిపోతాయి. ఆధార్ వినియోగం పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రాబోయే కొద్ది నెలల్లో అన్ని రాష్ట్రాల్లోనూ ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుందని Unique Identification Authority of India అంచనా వేస్తోంది. ఈ సదుపాయం ఎవరి ఇంట్లోనైనా బిడ్డ జన్మించినట్లయితే జనన ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ కూడా అందించడం సులభతరమవుతుంది. అయితే 5 ఏళ్లలోపు పిల్లల బయోమెట్రిక్ సమాచారం తీసుకోరు. పిల్లలకి 5, 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఈ సమాచారం నవీకరించబడుతుంది. వారి తల్లిదండ్రుల ఆధారంగానే వారికి ఈ ఆధార్ను కేటాయిస్తారు. పిల్లలు పెద్దయ్యాక వేలిముద్రలు తీసుకొని కార్డును అప్డేట్ చేస్తారు. మనిషి రక్తాన్ని రుచి మరిగి ఏకంగా నలుగురి ప్రాణాలు తీసిన పులిని అదుపులోకి తీసుకున్నారు. స్థానికంగా తీవ్ర భయాందోళనలు రేపిన శ్యామ్ 2 అనే మ్యాన్ ఈటర్ ఎట్టకేలకు అధికారుల బోనులోకి చిక్కింది. మహారాష్ట్ర చంద్రపూర్ జిల్లా ఉత్తర బ్రహ్మపురి అటవీ క్షేత్రం పరిధిలో తిరుగుతున్న 2.5 ఏళ్ల వయసు ఉన్న ఈ మగ పులి గత నెల రోజులుగా స్థానికులను తీవ్ర భయాందోళనలకు గురిచేస్తోంది. గత నెల 16, 17, 28 తేదీలతో పాటు ఈ నెల 4న నలుగురిపై దాడి చేసి బలి తీసుకుంది. ఈ నేపథ్యంలో పులిని బంధించాలని స్థానికులు అటవీశాఖ అధికారి కార్యాలయం ఎదుట ఆందోళనలు కూడా నిర్వహించారు. దీంతో మహారాష్ట్ర అటవీశాఖ మంత్రి సుధీర్ మునగంటివార్ ఆదేశాలతో గత నెల రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. సీసీ కెమెరాలు అమర్చి పులి కదలికలు గమనించారు. కాగా బుధవారం సాయిఘాట గ్రామ పరిసరాల్లోని అడవుల్లో తాడోబా ఫారెస్ట్ వైద్యాధికారి రవికాంత్ కోబ్రగడే, షార్ప్ షూటర్ అజయ్ మరాఠేలు మాటు వేసి అటుగా వచ్చిన పులిపై మత్తుమందు ప్రయోగించారు. ఆపై దానిని బోనులో బంధించి శుక్రవారం చంద్రపూర్లోని ట్రాన్సిట్ ట్రీట్మెంట్ సెంటర్కు తరలించారు. పులి ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉందని, అయితే మానవ రక్తానికి అలవాటు పడిన దీనిని కొద్ది రోజులు పార్కులో ఉంచుతామని సిఎఫ్ఓ దినేష్ మల్హోత్రా తెలిపారు. NEET PG foreign medical graduate examination వచ్చే ఏడాది నుంచి ఉండకపోవచ్చు. ఈ రెండు పరీక్షలను విలీనం చేసి వచ్చే ఏడాది నుంచి కొత్తగా నేషనల్ ఎగ్జిట్ టెస్టును నిర్వహించనున్నారు. ఈ మేరకు All India Institute of Medical Sciences, New Delhi National Medical Commission భాగస్వామ్యంతో ఈ కొత్త పరీక్షను వచ్చే ఏడాది నుంచి ప్రారంభించాలని ప్లాన్ చేస్తోంది. ఆగస్టు 23న ఫైల్ చేసిన ఓ పిటిషన్కు ఆర్టీఐ పంపిన రిప్లైను educational counsellor doctor Ashish Mahendra share చేశారు. ఈ వివరాల ప్రకారం వచ్చే ఏడాది నుంచి NMC common final year under graduate medical పరీక్షను నిర్వహించనుంది. చివరి సంవత్సరం మెడిసిన్ విద్యార్థులకు కోర్సు పూర్తి అయిన తర్వాత ప్రాక్టీస్ చేయడానికి లైసెన్స్ అందించడం కోసం ఈ పరీక్షను ప్రవేశపెట్టనున్నారు. అయితే వైద్య కోర్సుల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్, డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలకు కూడా ఈ పరీక్ష ఒక అర్హత ప్రమాణంగా పనిచేస్తుందని భావిస్తున్నారు. త్వరలోనే ఇది కార్యరూపం దాల్చుతుందన్న నమ్మకం ఉంది. అయితే దీనికి గడువును ఇప్పుడు 2024గా నిర్ణయించారు. ఈ పరీక్ష 2024లో నిర్వహించబడుతుంది. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య కేసులో శిక్ష అనుభవిస్తున్న దోషుల కేసులో భారత అత్యున్నత న్యాయస్థానం కీలక తీర్పును ఇచ్చింది. దోషులందరినీ విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దోషుల విడుదలకు తమిళనాడు ప్రభుత్వం, సోనియా గాంధీ కుటుంబం సానుకూలంగా ఉండడంతో సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ నిర్ణయం తీసుకుంది. రాజీవ్ గాంధీ హత్య కేసులో ఆరుగురు దోషులను తమిళనాడులోని వేలూరు జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. తమను జైలు నుంచి విడుదల చేయాలంటూ దోషులు సైతం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇందులో ప్రతివాదులుగా ఉన్న కేంద్ర ప్రభుత్వం సహా అందరి అభిప్రాయాల తర్వాత దోషులను విడుదల చేయాలని సుప్రీం ధర్మాసనం ఆదేశించింది.
ఇదే కేసులో నిందితుడైన పెరారివాలన్కు క్షమాభిక్ష ప్రసాదించాలన్న తమిళనాడు మంత్రిమండలి సలహా ఆర్టికల్ 161 ప్రకారం గవర్నర్కు కట్టుబడి ఉంటుందని పేర్కొంటూ పెరారివాలన్ను విడుదల చేయాలని అత్యున్నత న్యాయస్థానం గతంలోనే ఆదేశించింది. ఇక తాజాగా రాజీవ్ గాంధీ హత్య కేసులో దోషులు నళిని శ్రీహరన్, ఆర్పి రవిచంద్రన్లను కూడా ముందస్తుగా విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. పెరారివాలన్ కేసులో జారీ చేసిన ఉత్తర్వులు వీరికి కూడా వర్తిస్తాయని సుప్రీం ధర్మాసనం పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.